కొంతమందికి మంచి రెస్పెక్ట్ ఇస్తారు, మరి కొంతమందికి ఇవ్వరు. దేవునికి పక్షపాతము లేదు. దేవుడు ఎవని హృదయములో ఉంటాడో ఆ వ్యక్తిలో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి అందరినీ సమానత్వంతో చూస్తాడు.
హల్లెలూయా.
అంటే నీవు నీతిని కలిగి ఉండాలి. కోపపడితే దేవుని నీతిని జరిగించలేవు. ఎవరికి ఎక్కువగా కోపం వస్తూ ఉంటుందో వారిలో ఉన్న నీతి తరిగిపోద్ది, నీతి ఎగిరిపోద్ది. కాబట్టి నువ్వు నీతి తప్పిన రోజు నీ నివాస స్థలము పాడైపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాపగ్రస్తంగా మారిపోద్ది. కాబట్టి మనం ఎప్పుడు నీతిని కలిగి ఉండాలి. మన కుటుంబంలో భార్య భర్తలుగా, పిల్లలుగా నీతిని కలిగి ఉంటే మన నివాస స్థలమును యెహోవా ఆశీర్వదిస్తాడు. ఎవరు ఆశీర్వదిస్తారు చెప్పాలి?
యెహోవా.
యెహోవా అంటే ఎవరు? యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు.
నిలిచువాడు.
యెహోవా అంటే ఎవరు? ఎల్లప్పుడూ ఉండేవాడు. మరి ఆయన పేరేంది?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభుల వారు. యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. ఆయన సర్వమును సమస్తమును సృష్టించిన వాడు, చేసినవాడు, నడిపిస్తున్నవాడు ఆయనే. ఎవరు? యెహోవా. ఎవరు? అల్లా. ఎవరు? ఆ భగవంతుడు. అంటే ఆయన పేరేమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పండి. ఎందుకంటే ఆయన లేకుండా, యేసుక్రీస్తు ప్రభు లేకుండా ఈ లోకములో కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. యేసు ప్రభు లేకుండా ఈ లోకములో ఏది కలగలేదు. అంటే ఆయన సృష్టికి మూలం, ఇంటికి మూల రాయి. ఈ రాయిని త్రోసేశారు. ఇది పనికిరాని రాయి అని త్రోసేస్తే తండ్రి అయిన